డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహంపై ఫేక్ జగన్ ఫేక్ ప్రచారం అని మాజీ మంత్రి నక్క ఆనందబాబు అన్నారు. అనంతరం ఆయన టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
ఆయన విగ్రహాన్ని వీళ్ళు రాజకీయానికి వాడుకుంటా ఉన్నారు. ఆయన విగ్రహాలకి వైసీపీ రంగులేసినప్పుడు ఈ నాయకులు ఏమయ్యారు? అమలాపురం, పిఠాపురం, అనంతపురాల్లో అంబేద్కర్ గారి విగ్రహాలు ధ్వంసం చేసినప్పుడు ఈ వైసీపీ నాయకులు ఏమయ్యారని చెప్పి నేను అడుగుతున్నా. ఈరోజు వైసీపీ నేతలే అంబేద్కర్ గారికి ఏదో వారసులైనట్టు మాట్లాడుతున్నారు సిగ్గు లేకుండా. అసలు వీడెవడన్నా కడుపుకు అన్నం తింటున్నారా అని చెప్పి నేను అడుగుతున్నా. దళితులకు సంబంధించినటువంటి ఇరవై ఏడు పథకాలు అడ్డగోలుగా రద్దు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమయ్యారా మీరు? బుద్ధి ఉందా మీకు? నోరు తెరవకుండా కూర్చున్నారు మీరు. చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి విదేశీ విద్యానిధి పథకానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యానిధి పథకం అని పేరుంటే ఆ పేరు తీసేసి నాలుగేళ్ళు అసలు పథకం అమలు చేయకుండా చివరి సంవత్సరం పథకానికి జగన్మోహన్ రెడ్డి విద్యానిధి పథకం అని చెప్పి పేరు మార్చుకుంటే ఈ సిగ్గులేని నాయకుడు ఒక్కడు నోరు మెదపల. నలభై ఐదు వేల కోట్ల రూపాయలు దళితులకు మాత్రమే చెందాల్సినటువంటి సప్లాన్ నిధులు అడ్డగోలుగా దారి మళ్లిస్తే ఒక్క నాయకుడు కూడా నోరు మెదపల. దళితులకు మాత్రమే ఆ రోజు అమలు చేస్తున్నటువంటి పథకాలు ఇరవై ఏడు పథకాలు చంద్రబాబు నాయుడు గారు అమలు చేసిన పథకాలు ఇరవై ఏడు పథకాలు రద్దు చేస్తే ఒక్క నాయకుడు నోరు మెదపల. సిగ్గు లేకుండా ఇక ఈ రాష్ట్రంలో దాలలేదని ఢిల్లీ పోయి ఎస్సీ కమిషన్ కలుస్తారంట. ఇది విహారయాత్రలో పోయినట్టున్నారు వీళ్ళు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు అంబేద్కర్ గారి రాజ్యాంగం నిట్ట నిలువున తగలబడిపోయింది. ఇక్కడ ప్రతిరోజు తుంగలో తొక్కారు, పాతాళానికి ప్రతిరోజు పాదాలు పెట్టి తొక్కినటువంటి ప్రభుత్వం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఒక్కడు మాట్లాడాల నాయకుడు అనేవాడు ఎవడు కూడా. వీళ్ళు మాట్లాడతారా? అంబేద్కర్ గారు నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహం నిర్మిస్తే ఆ నిర్మాణం దగ్గర అంబేద్కర్ గారి పేరు ఎక్కడ ఉండాలండి? ఇది నిర్మాణం, నిర్మాణానికి సంబంధించినటువంటి ఈ కింద ఏర్పాటు చేసేటటువంటి దిమ్మ ఇది. ఇక్కడ విగ్రహం ఇక్కడ ఉంటే మధ్యలో అంబేద్కర్ గారి పేరు ఉండాలి పెద్ద బోల్డ్ లెటర్స్లో. తీసుకొచ్చి ఒక చివర అంబేద్కర్ గారి పేరు పెట్టి ఈ మధ్యలో ఎక్కడో పెద్ద అంబేద్కర్ గారి కంటే పెద్ద అక్షరాలతో జగన్మోహన్ రెడ్డి పేరు పెడితే కుమిలిపోయినటువంటి వ్యక్తులు, బాధపడ్డటువంటి వ్యక్తులు, అంబేద్కర్ గారి అభిమానులు, అంబేద్కర్ గారు అంటే ప్రాణం ఇచ్చేటటువంటి వ్యక్తులు ఎవరో ఆ జగన్మోహన్ రెడ్డి పేరు తీసేశారు. దానికి తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. బాధాతప్త హృదయంతో ఎవరో ఆ పని చేశారు. నేనైతే వ్యక్తిగతంగా వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. పనికి మాలిన జగన్మోహన్ రెడ్డి పేరు అంబేద్కర్ గారి పేరు కంటే గొప్పగా, పెద్దగా, మధ్యస్థంగా విగ్రహం ముందు ఆయన పేరు పెట్టడాన్ని నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా. వ్యక్తిగతంగా తీసేసిన వాళ్ళని అభినందిస్తా ఉన్నా. ఇక్కడ చూడండి అంబేద్కర్ గారి పేరు ఎక్కడుందో బాబు, ఇది కొంచెం జూమ్ చేయ. అంబేద్కర్ గారి పేరు ఎటు చివర ఒక పక్కన చిన్న చిన్న లెటర్స్తో పెట్టి పెద్ద బోల్డ్ లెటర్స్తో మధ్యలో సెంటర్లో జగన్మోహన్ రెడ్డి పేరు, విగ్రహం జగన్మోహన్ రెడ్డిది అన్నట్టుగా పెట్టారు అక్కడ. దాన్ని జీర్ణించుకోలేని కొంతమంది వ్యక్తులు తీసేశారు. తప్పేముంది వాళ్ళు చేసింది? దానికి నానా యాగి చేస్తా ఉన్నాడు ఒక్కొక్కడు వారం రోజుల నుంచి. సిగ్గుందా వీళ్ళకి అసలు? అమరావతి రాజధాని ప్రాంతంలో అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదవ జయంత్యోత్సవాల సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు రెండు రోజులు ప్రత్యేకమైన సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు జరిపి హైదరాబాదులో నూట ఇరవై ఐదు జయంత్యోత్సవాలు పురస్కరించుకొని నూతనంగా నిర్మాణం జరుగుతున్న అమరావతిలో స్మృతివనం నిర్మాణం చేయటానికి ఆ రోజున తీర్మానం చేసి అక్కడ విగ్రహం, మ్యూజియము, స్మృతివనం నిర్మాణానికి అన్ని ఏర్పాట్లు చేసి మేము ఏర్పాటు చేస్తున్నటువంటి ఆ స్మృతివనంలో మోడల్గా పెట్టినటువంటి అంబేద్కర్ విగ్రహాలను కూడా ధ్వంసం చేశారు. సిగ్గులేని ప్రభుత్వం ఆ రోజున విగ్రహాలను దొంగిలించుకుపోయారు. అక్కడ పెట్టినటువంటి విగ్రహాలని, అంబేద్కర్ గారి విగ్రహాలని మొత్తం పాడు పెట్టేశారు ఆ స్మృతివనం ప్రాంతాన్ని. వీళ్ళు ఈరోజు అంబేద్కర్ గారికి ఏదో జరిగిందని చెప్తారా? ఏం జరిగింది అంబేద్కర్ గారికి? బ్రహ్మాండమైనటువంటి గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో ఎవరో మంచి పని చేశారు తప్ప వాళ్ళు ఏదో చెడు పని చేశారు నేను అనుకోవట్లా. మీరు బుద్ధి తెచ్చుకోండి, సిగ్గుండాలి. ఇవాళ ప్రజలు ఇచ్చిన తీర్పు, అన్ని వర్గాలు ఇలా సామాజిక న్యాయం కోరుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేసే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి సొంత రాజ్యాంగాన్ని రాసుకొని రాజారెడ్డి రాజ్యాంగంతో పరిపాలన చేసినటువంటి పనికి మాలిన పార్టీ వైఎస్ఆర్సీపీ. మీరు మాట్లాడతారా? ఇక సిగ్గు లేకుండా ఢిల్లీ వీధుల్లో తిరిగి ఎస్సీ కమిషన్ కలిశారు, వాళ్ళని కలిశారు, వీళ్ళని కలిశారు. అసలు మీ బతుకేమైందో ఒకసారి ఆలోచన చేసుకోండి. ప్రజలు ఎందుకు ఈ తీర్పు ఇచ్చారని. మిమ్మల్ని నమ్మి ఓట్లేసినటువంటి దళితుల్ని, గిరిజనుల్ని, మైనార్టీల్ని అడ్డగోలుగా దోచేసి మోసం చేశారు. మొత్తం కూడా మిమ్మల్ని ఏ విధంగా కోలుకోలేని దెబ్బ కొట్టారు.